ఇది కూడా వచ్చేస్తుందా ఫ్రెష్ room?
I know you told your friend you're not okay.
రాదా?
And tell me what's wrong and why you never said you felt that way.
రాదు కదా, వచ్చేస్తుందా? ఎలాగా?
And guess you're trying to stay strong and fake a smile until I look away.
ఏ జాగ్రత్త. ఇదంతా నా fridge సామ్రాజ్యం.
But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Good morning everyone, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో ఈరోజైతే నేను నా కొత్త ఫ్రిడ్జ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, అసలు ఫ్రిడ్జ్ ఏంటి అనేది, కంపెనీ కానీ అండ్ ప్రైస్ కానీ, ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ టైం అనమాట నా క్లీనింగ్ వచ్చేసి, కొత్త ఫ్రిడ్జ్ కదా, ఇది క్లీనింగ్ అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే ఓపెన్ చేస్తే డీప్ ఫ్రీజ్ ఉంటుంది కదా స్టార్టింగ్, అందులో నేను కొన్ని ఇవన్నీ కూడా ఎంప్టీవే, ఇందులో ఏం పెట్టలేదు, బట్ ఎంప్టీవే కాబట్టి ఇది ఫ్రిడ్జ్ ఆప్షన్లో పెట్టేసి అలా వదిలేసాను అనమాట. Then ఇంకా ఫస్ట్ మనం క్లీనింగ్ చేసేటప్పుడు చేసే పని ఏంటంటే స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ని దాని నుంచి రిమూవ్ చేసేయాలి. అండ్ అలాగే ఇందులో లోపల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఫస్ట్ మనం పాడైపోకుండా ఉన్నవన్నీ వాడేసిన తర్వాత మనం క్లీనింగ్ పెట్టుకోవాలన్నమాట. లైక్ పెరుగు ఉంటుంది, ఇంకా కొన్ని మసాలాస్ కానీ మిల్క్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి లేకుండా చూసుకుంటేనే బెస్ట్. ఎందుకంటే ఇది క్లీనింగ్ అనేది కొంచెం ఒక పూట అనేది పడుతుంది కాబట్టి పాడైపోతాయి కదా. సో పెరుగు ప్యాకెట్లు ఏం చేస్తారంటే నేనేం చేస్తానంటే ఒక బాటిల్ కూలింగ్ వాటర్ పెడతాను. సో ఆ కూలింగ్ బాటిల్లో ఒక గిన్నెలో వేసి పెరుగు ప్యాకెట్లు అందులో వేసేస్తాను అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం పాడవకుండా ఉంటుంది, అంటే తేడా రాకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఇంకా నా ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టానో అవన్నీ కూడా వరుసగా మొత్తం కొన్ని కొన్ని నేను తీసేసాను అనమాట. కొన్ని కొన్నిగా అంటే ఒక్కదానే ఉన్నాను కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా తీసాను. ఫస్ట్ అయితే నాది సింగిల్ డోర్ ఫ్రిడ్జే ఉండేది, అది కూడా ఎల్జీ అనమాట. ఇది వచ్చేసి నేను కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాను, డబుల్ డోర్ ఫ్రిడ్జ్. సో దీన్ని మనం ఫుల్ ఫ్రిడ్జ్లా పెట్టుకోవచ్చు, లేదా కన్వర్ట్ చేసుకోవచ్చు, అటు ఇటుగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రిడ్జ్ వద్దనుకుంటే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకోవచ్చు, ఫ్రీజర్ వద్దనుకుంటే ఫ్రీజర్ ఆఫ్ చేసుకోవచ్చు, అలా అనమాట. సో కంప్లీట్గా ఫ్రెష్ రూమ్ ఉంటుంది. అండ్ ఐస్ క్యూబ్స్ ఏంటంటే మనం ఈజీగా తీసుకునేలాగా అది ఒకటి ఉంటుంది. మీరు ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా క్లారిటీ అనేది ఉంటుంది అనమాట ఈ ఫ్రిడ్జ్ గురించి ఫుల్ డీటెయిల్స్. ఫైనల్లీ మొత్తం అన్నీ ఓపెన్ చేసిన తర్వాత నాకు ఏం డౌట్ వచ్చిందంటే ఇవి వస్తాయా రావా అని. యాక్చువల్లీ చూస్తే వచ్చేలాగా లేవు. ఒకటి రెండు ఓపెన్ అయ్యాయి కానీ మిగతావి ఎంత ట్రై చేసినా రాలేదన్నమాట. చాలా ఆలోచిస్తా తీసాను, ఎందుకంటే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా మనం బలంగా అవి ఫిట్ చేసేసినవి అయితే అనేసి. ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే వాడి జోలికి వెళ్ళకుండా ఫ్రిడ్జ్లో డస్ట్ ఉంటుంది కదా, పిల్లలు కానీ లేదంటే మనమైనా అటు ఇటుగా పెట్టేయడం వలన ఏమవుతుందంటే ఆ బిస్కెట్స్ అవి ఇలా ఓపెన్ చేసి పెట్టేయడము, మా పిల్లలు ఎక్కువగా అలా చేస్తూ ఉంటారులేండి. సో అలాంటిది ఇలా చూడండి మొత్తం నాది ఎంత డర్టీగా అయిపోయిందో ఫ్రిడ్జ్ అంతా. సో ఇవన్నీ ఇక్కడ ఏమో చాక్లెట్ సిరప్ లీక్ అయిపోయి పోయిందనమాట. సో అందుకే మెయిన్లీ క్లీనింగ్ అనేది ఇంకా చేసేయాలి అని అనుకున్నాను. ఫస్ట్ అయితే మనం డ్రై క్లాత్తో ఈ డస్ట్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటే మనకి వెట్ క్లాత్తో క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ నాకు ఫ్రిడ్జ్లో ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కెమికల్స్ ఉన్నవి ఏమీ యూజ్ చేయొద్దని చెప్పి, అలాగే ఈ ఫ్రిడ్జ్ లోపల మ్యాట్స్ కూడా వేయొద్దని చెప్పారు. Then ఇంకా పైన అంటే కెమికల్స్ ఉన్నవి పైన ఫ్రిడ్జ్ డిజైనింగ్ అవుట్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని అస్సలు క్లీన్ చేయకూడదు, చేస్తే పెయింటింగ్ అనేది చేంజ్ అయిపోతుందని కూడా ఉందన్నమాట. మరి ఇంకెలా క్లీన్ చేయాలా అని ఆలోచించాను. అంటే ఇంకా మనకి కెమికల్ ఎక్కువగా లేనిది అంటే ఏమి ఉండదు కదా, కెమికల్తోనే అన్నీ తయారవుతాయి. అయితే నేను ఏం చేశానంటే వెట్ క్లాత్తో అవుట్ సైడ్ అంతా క్లీన్ చేశాను, ఇంకా లోపలైతే కొలిన్తో క్లీన్ చేశాను. మొత్తానికి ఏమవుతుందంటే ఒకటొకటి ఖచ్చితంగా తీసే క్లీన్ చేయాలి, ఎందుకంటే మనం ఈ ఐటమ్స్ ఉండగా క్లీన్ చేయడం అయితే కష్టం అనమాట. సో అవన్నీ నేను ట్రై చేస్తూ ఉన్నాను, కొన్ని అయితే నా వరకు వచ్చేసాయి కానీ కొన్ని అయితే రాలేదన్నమాట. ఎందుకు మళ్ళీ రిస్క్ అని చెప్పి బుజ్జికి ఒకసారి చూపించాను మా వారికి. సో మా వారికి చూపించిన తర్వాత మొత్తానికి ఇవన్నీ తీసాను, ఎగ్ ట్రేస్ ఇంక ఇవన్నీ ఇవి వచ్చేసి బుజ్జి తీసారనమాట. అండ్ ఫ్రెష్ రూమ్ వస్తే అసలు వస్తుందని అనుకోలేదు, అది కూడా తను కూడా రాదనుకున్నారు కానీ ఇలా మూవ్ చేస్తే అటు ఇటు వచ్చేసింది అనమాట. సో ఫైనల్లీ ఈ ఒక్క డోర్ ఉండిపోయింది, అది రాదు, అది ఫిట్ చేసేసి ఉంది, పైకి కూడా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా మొత్తం నా ఫ్రిడ్జ్లో ఉన్న అదంతా కూడా సామ్రాజ్యం అంతా బయట పెట్టేసి, ఇప్పుడు మనం ఫస్ట్ డ్రై క్లాత్తో క్లీన్ చేసాం కదా, కొలిన్ కూడా ఎక్కువ పెట్టకండి, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఆన్ చేసిన వెంటనే అదే స్మెల్ వస్తుంది. ఇన్ కేస్ అంటే కొలిన్తో ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ అలా వదిలేయకూడదు, ఎందుకంటే మనం వెజిటేబుల్స్ ఏమైతే పెడతామో ఆ కూలింగ్కి లోపలంతా ఎయిర్ లాక్ అవుతుంది కదా, సో అదంతా కూడా మళ్ళీ కూరగాయలకి అన్నింటికి పట్టేస్తుంది అనమాట. మీరు ఫస్ట్ అయితే మనకి మరకలు పోవాలంటే ఓన్లీ తడి క్లాత్తో అవ్వదు కాబట్టి ఈ విధంగా క్లాత్ పైన డైరెక్ట్గా స్ప్రే చేయకుండా క్లాత్ పైన డీప్ ఫ్రిడ్జ్ మెయిన్లీ క్లాత్ పైన జస్ట్ స్ప్రే చేసి తుడిచేయండి. తర్వాత మళ్ళీ వాటర్తో తడిపిన క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్తో మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసేయండి. ఎందుకంటే అప్పుడు కొలిన్ ఉండదు, దానిని పట్టుకుని ఉండదు. సో కాబట్టి డెఫినెట్లీ అలా చేయండి. దాని నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నేను ఏంటంటే మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. అది ఎలా అంటే మామూలుగా డిష్ వాష్ బార్ ఉంటుంది కదా, దాంతోనే నేను స్క్రబ్బింగ్ చేసేసి మంచిగా కడిగేసుకొని ఇలా వాటర్ పోయేలా పెట్టుకుంటున్నాను అనమాట. సో దీనికంటూ నేను ఏమీ డిఫరెంట్గా కెమికల్స్ ఉన్నవి అంటే ఇంకా తప్పదు కదా మనకి, క్లీనింగ్ అంటే ఖచ్చితంగా చేయాలి. వీటికైతే మనకి ఏం పర్వాలేదు, మామూలుగా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో నేను మామూలుగా మన గిన్నెలు అవన్నీ ఎలా వాష్ చేసుకుంటామో అలానే స్క్రబ్ చేసేసి మంచిగా కడిగేసాను. సో ఇంకా ఏంటంటే మాత్రం కొలిన్ బదులు ఏంటంటే కెమికల్స్ యూజ్ చేయకూడదు అన్నారు కాబట్టి నిమ్మకాయ జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ ఇంకా వాటర్లో స్క్వీజ్ చేసి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. బట్ మరకలు మరకల కింద అయిపోతుందని చెప్పి నేనైతే ఇంక ఇలా ఐడియా ప్లాన్ చేశాను అనమాట. ఫస్ట్ కొలిన్తో లోపల అంతా క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేసి వెంటనే మళ్ళీ వేరే క్లాత్తో, తడి క్లాత్ ఉంటుంది కదా, సో తడి క్లాత్తో మొత్తం తుడిచేయాలి. ఇవి కాదు పార్ట్స్ కాదు, లోపల మొత్తం బాడీ అంతా ఉంటుంది కదా ఫ్రిడ్జ్ది లోపల అదంతానమాట. మళ్ళీ వేరే క్లాత్తో తడి క్లాత్తో క్లీన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నాకు ఎగ్ ట్రేస్ అయితే 2 ఇచ్చారనమాట, మీరు చూడొచ్చు ఇందులో ఎగ్ ట్రేస్ 2 ఉంటాయి. అంటే ఎగ్స్ ఇంకా మొత్తం మనం ఎన్ని తెచ్చుకున్నా అన్నీ పట్టేస్తాయి. కానీ డోర్ సైడ్ ఇచ్చారు కదా, డోర్ సైడ్ ఇచ్చినప్పుడు ఏంటంటే జస్ట్ హోల్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ పెడితే ఓకే. నాకు భయం వేస్తుంది అనమాట, పిల్లలు కావాలని దానిపైన బాటిల్ ఏదన్నా పెట్టేసినా, డోర్ కొంచెం గట్టిగా తీసినా, మూవ్ అయినా ఎగ్స్ పగిలిపోతాయేమో అని చెప్పి ఎగ్స్ నేను అందులో ఇంకా పెట్టట్లేదు, నార్మల్గానే సర్దేస్తున్నాను అనమాట, ఏదో ఒకటి పెట్టేస్తున్నాను టిన్సే. ఫైనల్లీ నేను ఏం చేశానంటే పైన క్లీనింగ్ అయిపోయింది, కిందకు వచ్చేసి ఇక్కడ డార్క్ మార్క్స్ ఉన్న చోట మాత్రం కొలిన్ జస్ట్ స్ప్రే చేశాను, ఎందుకంటే అవ్వట్లేదు అనమాట, మామూలుగా క్లాత్తో అవ్వట్లేదు. సో ఇక్కడ కొంచెం పెరుగు లీక్ అయినది డ్రాప్స్ అలా ఉన్నాయన్నమాట. కొన్ని మనకి తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. అసలు యాక్చువల్లీ నేను చాలా నీట్గా పెడతాను, బట్ ఎలా లీక్ అయిందో తెలీదు. పిల్లలు తీసినప్పుడు పెట్టేటప్పుడు రాదు కదా సరిగా, వాళ్ళు మనం తీసుకున్నంత కేర్ పిల్లలకి తెలియక సో అలా అవుతూ ఉంటాయి మరకలు అనేవి. ఫైనల్లీ ఇది కూడా నేను కోలిన్ స్ప్రే చేసిన క్లాత్తో మొత్తం క్లీన్ చేసి then next మళ్ళీ నేను వెట్ క్లాత్తో వాటర్ని వేరే క్లాత్ని వాటర్లో ముంచి పిండేసి ఆ క్లాత్తో మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మీరు చేయండి. అండ్ ఫ్రిడ్జెస్ అనేసరికి అన్నింటికి ఒకటే ఉంటుంది ఇన్స్ట్రక్షన్ అని నేను అనుకుంటాను. సో కెమికల్స్ ఉన్నవి యూజ్ చేయకూడదు అని ఎందుకు అంటారంటే, మనం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ as it is vegetables, fruits, milk ఏవైతే అవన్నీ ఇందులో పెట్టి మళ్ళీ డోర్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్ ఆన్ చేస్తాం కదా, అప్పుడు ఆ కెమికల్ని ఆ స్మెల్ కానీ అదంతా కూడా ఎంతో కొంత ఫ్రిడ్జ్కి ఉంటుంది కాబట్టి అవి మళ్ళీ అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయని చెప్పి నాకు తెలిసి కెమికల్స్ ఉన్నవి ఏమి యూజ్ చేయొద్దని చెప్పారు. దాని నెక్స్ట్ అవుట్ సైడ్ కూడా పెయింటింగ్ దెబ్బతింటుందని చెప్పి అక్కడ కూడా ఏం యూజ్ చేయొద్దని. సో ఈ టిప్ ఫాలో అయ్యామంటే మనకి అన్నీ సేఫ్ ఉంటాయి, క్లీనింగ్ కూడా అవుతుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా డోర్స్ ఇవన్నీ లోపల క్లీన్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకి కెమికల్స్ కానీ ఏమీ యూజ్ చేయకూడదు అన్నారు కాబట్టి చూడండి, ఈ క్లాత్స్ మనకి టీవీస్, హోమ్ థియేటర్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం. ఈ క్లాత్ చాలా చోట్ల అవైలబుల్ ఉంటుంది కూడా. సో ఆ క్లాత్తో నేను ఇదంతా కూడా నీట్గా తుడిచాను అనమాట. సో పైన అంతా కూడా నీట్గానే ఉంది కాబట్టి డస్ట్, కేవలం డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది కాబట్టి నేను ఇంకా కెమికల్ అనేది ఇక్కడ అస్సలు పెట్టొద్దని చెప్పి, ఎందుకంటే పెయింట్ దెబ్బతింటుందంటే అందం పోతుంది కదా. కొత్త ఫ్రిడ్జ్ కాబట్టి స్టిక్కర్స్ అన్నీ నేను తీయలేదు, వాటంతట అవి ఊడిపోయేంత వరకు నేను ఏది రిమూవ్ చేయను అనమాట. నాకు అదొక అలవాటు ఉంది. సో నాకు ఇవి ఉండడం వలన ఫ్రిడ్జ్ ఇంకా మంచి లుక్ వస్తుందని అనిపిస్తుంది అనమాట. అదే క్లాత్తో మొత్తం అవుట్ సైడ్ బాడీ అంతా కూడా నేను ఈ క్లాత్తో క్లీన్ చేశాను. సో ఇలా మనం చెప్పినవి పాటించడం వలన మనం ఏది వాడినా ఎక్కువ కాలం వస్తుందన్నమాట. చూసారు కదా, డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. పైన కూడా క్లాత్ తీసేసి నేను క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. సో కెమికల్స్ అంటే మనం ఇంకా కొలిన్ తప్ప ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. సో అది కూడా నేను ఫ్రిడ్జ్కి ఏమీ అవ్వకుండా మళ్ళీ వెట్ క్లాత్తో క్లీన్ చేసాను. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నేను వాష్ చేసి గిన్నెల స్టాండ్లో వేసాను, వాటర్ అంతా పోయేంత వరకు. ఎంతైనా మళ్ళీ వాటర్ డ్రాప్స్ ఉండిపోతాయి. సో అందుకని చెప్పి మళ్ళీ డ్రై క్లాత్ వేరే క్లాత్ తీసుకుని మంచిగా ఇవన్నీ తడి లేకుండా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత మళ్ళీ ఏం చేశానంటే హాల్లో ఒక మ్యాట్ వేసేసి ఫ్యాన్ కింద ఇవన్నీ పెట్టేశాను అనమాట. ఇలా చేయడం వలన త్వరగా డ్రై అయిపోతాయి, మంచిగా తడి లేకుండా బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే వాటర్ డ్రాప్స్ ఉన్నాయంటే అవి ఆరిపోవడం, ఈ బాక్సెస్ అందం లేకుండా అవ్వడం, సో అలా జరుగుతుందని చెప్పి చూడండి ఇలా హాల్లో మ్యాట్ పైన పెట్టేసి మొత్తం కూడా ఫ్యాన్ ఆన్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటంటే మన ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడైతే క్లీనింగ్ చేస్తామో అది కొంచెం గాలికి వదిలేస్తే మొత్తం డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత పార్ట్స్ అన్నీ కూడా తెచ్చి మనం ఇలా ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఫిట్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట, ఏ ట్రే ఎక్కడి నుంచి తీసాను ఏంటి అనేది. ఫస్ట్ టైం క్లీనింగ్ కదా, హడావిడిగా షూట్ చేస్తూ తీసేటప్పుడు నాకు కెమెరా పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, మీకు కనిపిస్తుందా లేదా అని. చూడండి, ఇది ఐస్ మేకర్ అనమాట. ఇందులో నాకు బాగా నచ్చిన ఆప్షన్ ఇదే. ఐస్ క్యూబ్స్ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనకి రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. ఆ కిందన బాక్స్లో స్టోరేజ్ ఉంటాయి, రెడీగా ఉంటాయి.
ఇది మూవబుల్ ఐస్ మేకర్ అని ఉంటుంది దీనిపైన. కార్డ్ మేకర్ది ఉంది కానీ నాకు నచ్చలేదు. కార్డ్ మేకర్ ఉంటే మనకి ఇక్కడ కిందన ఫ్రెష్ రూమ్ ఉంది కదా, అది రావట్లేదు అనమాట ఆప్షన్ ఫ్రిడ్జెస్కి. సో అందుకని చెప్పి ఇదే తీసుకున్నా. ఇదిగో చూడండి ఫ్రెష్ రూమ్. ఫ్రెష్ రూమ్లో ఏంటంటే అన్నీ పెట్టుకోవచ్చు, డీప్ ఫ్రిడ్జ్ లాగా అది కూడా వర్క్ చేస్తుంది అనమాట. చూడండి బటర్, మిల్క్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరుగు, ఇంకేమన్నా మసాలా ఉంటుంది చూడండి అవి, ఇలాంటివి అనమాట. కొన్ని ఐటమ్స్ ఇందులో పెట్టుకుంటే ఎగ్స్ కానీ, ఎగ్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇది వెయిట్ ఎక్కువ, వెయిట్ ఉన్నవి పెట్టకపోవడం మంచిది, కొంచెం డెలికేట్ ఉంటుంది, అంత వెయిట్ కాయదనమాట. సో ఒకవేళ మార్నింగ్ ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకుని నైట్ వండుకోవాలనుకున్నప్పుడు ఈ ఫ్రెష్ రూమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. డీప్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఐస్ పట్టేసిందంటే మళ్ళీ మనకు కరగడానికి చాలా టైం పట్టేస్తుంది కదా. 20% ఐస్ పట్టడం లాగా అవుతుందన్నమాట ఫ్రెష్ రూమ్లో. సో ఇప్పుడు ఈ కిందన ఒక 3 ప్లేట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్ బాక్స్ వస్తుంది. మెయిన్లీ నేను తీసుకున్నది ఏంటంటే ఈ బాక్స్ కోసమే. మనకి వెజిటేబుల్స్ ఎన్ని ఉంటాయో కదా, అవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్ పైన సర్దడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. వెజిటేబుల్స్ అన్నీ వెజిటేబుల్ బాక్స్లోనికే వెళ్ళిపోవాలి, అందుకని చెప్పి ఫ్రిడ్జ్ తీసుకోవడం కూడా అదొకటి రీజన్ అయితే, ఇంకొక రీజన్ వచ్చేసి బయట డిజైన్ అనేది నేను ఎక్కడ ఫ్రిడ్జెస్ ఎవరి దగ్గర చూడలేదు, అందుకు ఇంకా బాగా నచ్చేసింది, చాలా బాగుంది. వైట్ బాక్సెస్ టైప్ డిజైనింగ్ అంతా కూడా బాగా నచ్చింది అండ్ కంఫర్ట్గా ఉంది, పెద్దగా ప్లేస్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి నేను ఈ ఫ్రిడ్జ్ కూడా తీసుకున్నా. ఇలా ఒక కొంచెం సేపు నేను కన్ఫ్యూజ్ అయినా, పెట్టేటప్పుడు నాకు ఇవి డోర్స్కున్న ఇవి హోల్డర్స్ పెట్టడానికి నాకు చాలా టైం పట్టింది, త్వరగా ఫిట్ అవ్వలేదన్నమాట. సో ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం మనం ఓపికగా ఉండాలి అండ్ సెన్సిటివ్గా డీల్ చేయాలి, లేదంటే అవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. బ్రేక్ అయిపోతాయి కూడా, ఒకసారి అలాగే అయ్యింది నాది వెజిటేబుల్ బాక్స్ కూడా అలానే అయిపోయింది అనమాట. సో కాబట్టి అంటే ఈ ఫ్రిడ్జ్ది కాదు, ముందు ఫ్రిడ్జ్ది. సో కాబట్టి మీరు కొంచెం లేట్ అయినా టైం తీసుకున్నా కేర్ఫుల్గా ఆలోచించి పెట్టుకోవాలి. సో ఫస్ట్ టైం ఒకవేళ ఇలాంటి ఫ్రిడ్జ్ ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో ఇలా పెట్టేసిన తర్వాత అన్నీ నేను పెట్టిన తర్వాత పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసాను. వదిలిన తర్వాత ఏం చేస్తానంటే ఇది ఫ్రిడ్జ్ క్లోజ్ చేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తాను అనమాట. ఫ్రిడ్జ్ కూల్ అవ్వాలి కదా, సో అప్పుడు వదిలేస్తాను. వెంటనే పెట్టేసి స్విచ్ ఆన్ చేసేయకండి, ఎందుకంటే మనం వన్స్ ఫ్రిడ్జ్ ఆఫ్ చేసిన తర్వాత అది కూల్ అవ్వడానికి మళ్ళీ అంతా కూడాని కొంచెం టైం తీసుకుంటుంది. ఈలోపు ఐటమ్స్ అన్నీ పెట్టేసామంటే అవి కొంచెం ఏదో ఒక ముక్కు వాసన టైప్ వస్తుంది కదా చూడండి, స్మెల్, ముక్కు వాసన ఏదో అంటారు, మేమైతే అలానే అంటాము. సో అలాంటి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే డోర్ క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అది వదిలేసాను ఆన్ చేసి. చూడండి, ఆన్ చేసిన తర్వాత అన్నీ ఎలా వెలిగేస్తున్నాయో. ఇప్పుడు ఫ్రీజర్ ఆన్లో ఉండిపోయింది అండ్ ఇది ఫ్రిడ్జ్లో ఉంది. సో రెండు అలా ఉంచాను అనమాట. Then next నేను మొత్తం ఐటమ్స్ అన్నీ సర్దేసుకున్నాను. నెక్స్ట్ నా ఫ్రిడ్జ్ టూర్ ఎలా సర్దుకున్నానని తప్పకుండా చూపిస్తాను. Thanks for watching and keep watching my channel.